యానం రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అది పట్టించుకోలేని ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే ఫండ్స్ సొంత పనులకి వాడుకోవడం సరికాదని ప్రశ్నించిన యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్. యానంలో చాలా చోట్ల ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మరియు యానం ముఖద్వారం అయినటువంటి ద్రాక్షారామం రోడ్డు అనేక పెద్ద పెద్ద గోతులతో ఇబ్బందులతో ఉంటే ఈ రోజు అవి పట్టించుకోకుండా సొంత ప్రయోజనాల కోసం ఎమ్మెల్యే ఫండ్స్తో ఎమ్మెల్యే ఇంటి చుట్టూ ఇల్లు లేకపోయినా వేసుకోవడం సరికాదని, అదే ఏరియాలో ఉన్న ప్లేస్లో వేయకపోవడం సిగ్గుచేటని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ గారు మరియు మెల్లం చిన్న చెక్ల అరుణ్ కుమార్, అర్జాని మణికంఠ, సావిత్రినగర్ యువత అధ్యక్షుడు అశోక్, భైరవ్, విజయ్ వర్మ, హర్ష, బన్నీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యానం ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మీ ముందుకు రావడానికి మీకు తెలుస్తుంది భయంకరమైన పెద్ద గోతులు గోతుల కింద ఉన్నాయి. మీరు చూసినట్లయితే యానం ముఖద్వారం అండి ఇది. యానం నుంచి ఎంట్రన్స్ అయ్యే దారిది. అయితే రోడ్డు మొత్తం చూసుకుంటే విపరీతమైన గోతులు. ఈ గోతుల నుంచి వెళ్ళడానికి కూడా వెళ్ళాక రాంగ్ రూట్ లో బస్సులు కూడా వెళ్ళడం అనేది మీరు విజువల్స్ లో చూస్తారు. ఇలాంటి గోతుల్లో కనుక ఎవరన్నా పడితే చాలా ఇబ్బందులు పడితే తలకి గాయాలు తగలడం కూడా జరుగుతుంది. మరి ఒక ఇల్లు సంరక్షంగా లేకపోతే ఇంటి యజమాని తప్పు అంటారు. మరి ఈ రోజు ఇంత దారుణంగా ఉన్న ఈ రోడ్లను కనుక బాగు చేయకపోతే ఎవరిది తప్పు? యానంలో ఉన్న శాసనసభ్యులది తప్పు. యానంలో ఉన్న శాసనసభ్యులు తప్పు. అలాగే యానంలో ఈ ఢిల్లీ ప్రజాప్రతినిధి నేనే నా సీఎం అంటున్నా. మరి Mallidi Krishna Rao గారు కానీ గొల్లపల్లి శ్రీనివాసరావు గారు ఏం చేస్తున్నారు? ఈ రోజు మళ్ళీ మీరు చూసినట్లయితే గొల్లపల్లి శ్రీనివాసరావు గారు ఇల్లు కట్టుకుంటూ ఆయన ఇంటి చుట్టూ కూడా ఎవరు లేకుండా కూడా ఇంటి చుట్టూ మరి రోడ్లు వేసేసుకున్నారు. అలాగే మరి ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసుకున్నారు. కానీ మరి యానం ఒక దూరంగా వస్తున్నటువంటి మరి ఈ రోడ్డు లేనప్పుడు మరి మీరు ప్రజాప్రతినిధి కొంచెం పొద్దుగించాలా లేదా అనేది మీ అంతరాత్మకి మీ మనసాక్షికి వదిలేస్తాను ఈ రోజు నేను. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది యానంలో ముఖద్వారంకి. మరి ఇంత దారుణమైన పరిస్థితి ఉంటున్నప్పుడు మీ ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసేసుకుంటున్నారు. మీరు ఇల్లు కూడా కట్టకుండానే, మీరు ఇల్లు ఇంకా కట్టలేదు. జస్ట్ ఏదో ఏదో భూమి పూజ చేయకముందే మీరు ఇల్లు మా చుట్టూరు సిమెంట్ రోడ్లు వేసేసుకున్నారు. అలాగే చూసినట్లయితే భీమనగర్ మీద ఉన్న ఏటుగొట్టు మీద కూడా డైరెక్ట్ గా మీరు రోడ్డు వేసేస్తున్నారు. మీకు మళ్ళీ వీడియో రూపంలో కూడా మేము అక్కడికి వెళ్ళి చూపిస్తాం. మరి ఇంత దారుణంగా మరి ఇబ్బందులు పడుతున్న ప్రజలనే మీరు వదిలేసి మీ ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు మీ మనస్సాక్షికి మీకు వదిలేస్తాను. మీరు ఒక ప్రజాప్రతినిధిగా మరి ఇన్ని వేల మంది మీకు ఓట్లేసి తగ్గించింది ఎందుకండి? ప్రజల పనులు మీరు మానేసి మీ ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసుకోవడానిక ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ మనస్సాక్షికి మీ మనసుకి మీరు ఒకసారి క్వశ్చనించుకోండి. ఇలాంటివి ఇవన్నీ ఎప్పుడైనా ఇలాంటివి మీరు చూసారా? యానంలో తిరిగితే మీకు తెలుస్తుందండి ఎమ్మెల్యే గారు. యానంలో తిరిగితే యానంలో ఉండే ప్రాబ్లమ్స్ తెలుస్తాయి. యానంలో ప్రజల మధ్యన తిరిగితే యానం ప్రజలే చెప్తారు మీకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మీ యొక్క స్వార్థంగా మీ ఇంటి చుట్టూ సిమెంట్ రోడ్లు వేసుకోవడానికి అయితే మాత్రం మీకు ఫండింగ్ వచ్చేస్తుంది. ఎమ్మెల్యే ఫండ్ ఏం చేసుకుంటున్నారు? మరి ప్రజల కోసం పట్టించుకోరా అండి? ప్రజలు అవసరం లేదండి మీకు. ప్రజల కోసం మీరు ఆలోచించరండి. ఇంత దారుణంగా ఉంటున్నప్పుడు దయచేసి నిరంతరం మేము కృషి చేస్తున్నాం, నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం. ఈ రోజు ఏంటంటే చాలా మంది మల్లాడి కృష్ణ గారు పార్టీ పెడుతున్నారు, లేదంటే ఆ పార్టీలో మాకు సీట్ ఇస్తారని చెప్పి ఎవరు ఎక్కడ ఏ క్వశ్చన్ ఇస్తే మరి మీరు చెప్పలేకపోతున్నారు. మరి మేము ధైర్యంగా వచ్చి మేము చెప్తున్నాం, ఎక్కడ ఏ సమస్య ఉన్నా సరే దయచేసి ప్రజలే దీన్ని గుర్తించాలి. ప్రతి విషయాన్ని కూడా మేము క్వశ్చనిస్తున్నాం, ప్రతి విషయం మీద మేము పోరాడుతున్నాం. ఇది కనుక మేము ఇప్పుడే మేము అడ్మినిస్ట్రేటర్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోకపోతే మాత్రం ఇలాంటి బురదలో కూడా కూర్చుని మేము ధర్నా చేసే పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని చెప్పేసి.
గారు బండ్ల మీద ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి.
పాలెట్టుకుని కూర్చునే రోడ్లు ఉన్నాయంటే మరి పట్టించుకోలే
ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పట్టించుకోకపోయినా గవర్నమెంట్ పట్టించుకోవాలి. కాలా నాగరాజు గారు తొందరలో రిటైర్డ్ అవుతారు కాబట్టి కనీసం రోడ్డు అన్న వేసేసి రిటైర్డ్ అవ్వండి.
మరి అలాంటి రోడ్లు వేసుకోవాలి కదా. ఇదేంటి అవసరం? ఇక్కడ ఏమున్నాయి? కొంపలు ఏమున్నాయి ఇక్కడ?
ఏమీ లేవు.
ఇది అవసరం ఇప్పుడు.
పరిస్థితి అంటే యానంలో అనేక డ్రైనేజీలు ఇబ్బందులు పడుతుంటే వాటర్ గోదావరిలోకి వెళ్లకుండా డ్రైనేజీలు చాలా వరకు పాడైపోయి ఉన్నాయి. కలవట్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. దాశారామ రోడ్డు చూస్తుంటే మొత్తం నాశనం అయిపోయింది. యానం అంతా కూడా రోడ్ల సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఏ ఇల్లు లేదండి, ఒక గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ఇల్లు తప్ప. రోజు ఈయన రోడ్డు వేసేసి పైకి మరి ఏటుగొట్టు భీమనగర్ ఏటుగొట్టు మీద కలవటు కట్టేసి పైకి లేపేస్తున్నారంటే అంటే యానం ప్రజలు అంత అమాయకంగా కనిపిస్తారా మీకు? ఓట్లేసి తగ్గించింది మీ ఇంటి చుట్టూ రోడ్లు వేసుకుంటారని కాదండి. ప్రజలకి కావాల్సిన అవసరాలు చూస్తారని, ప్రజలకి డ్రైనేజీ వ్యవస్థ ఇబ్బందిగా ఉంది అది చేస్తారని, ప్రజలకి రోడ్లు లేకపోతే రోడ్లు వేస్తారని, ఎవరికడైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు చేస్తారని. అంతేకాక మీకు ఓటేసి నెగ్గించింది మీ చుట్టూ మీరు ఏదైతే ఇల్లు కట్టక ముందే, మీరు ఇంటి కట్టక ముందే మీరు రోడ్లు వేసేసుకుంటారని కాదు సార్ మీకు వేస్తారు. యానం ప్రజలు ఈ రోజు 100% మోసపోయారండి. ఈ రోజు చెప్తున్నాను, ఇదే నిదర్శనం. ఏంటి అసలు ఏమి కట్టకుండా మీరు ఎలా రోడ్లు వేయించుకుంటారా? ఇల్లులు ఏమి లేవా ఇక్కడ? ఇల్లులు ఉన్న చోట అనేక రకాల కనకలపేటలో అనేక రకాల ఎడాపేడ ఇల్లులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారా? డ్రైనేజీ వ్యవస్థ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ డ్రైనేజీ వేసేసారా, కలవట్టు కట్టేసుకుంటున్నారా పైకి వెళ్ళిపోవడానికి? అంటే మీకు మెటీరియల్ రావడానికి, మీ బిల్డింగ్ మెటీరియల్ కట్టుకోవడానికి మెటీరియల్ రావాలి కాబట్టి డైరెక్ట్ గా దాని మీద ఇలా దిగుతుంది కాబట్టి ఇక్కడ దింపుకోవడానికి. ఎంత దారుణం సార్. ఇలాంటి ప్రజాప్రతినిధిని ప్రపంచంలో మనం ఫ్యూచర్ ఎప్పటికీ లైఫ్ లో మళ్ళీ చూడలేం. ఈ రోజు నేను చెప్తున్నాను, మీ ఇంటి చుట్టూ రోడ్లు వేసుకోవడం ఏంటి సార్? ఇదెంత స్వార్థం అండి ఇది? అసలు ఇల్లు కట్టకుండా ఇల్లు రోడ్లు వేసుకుంటారా? కలవట్లు కట్టుకుని పైకి మేడ పైకి వెళ్తారా? ఇప్పుడు వరకు ఎవరు చేయలేదు. మరి మీరు ఇల్లు కట్టకుండా మీరు వేసుకుంటారు ఇది. ఇల్లు పని ఇల్లు ఎవరు ఉన్నాయి ఇక్కడ? ఇల్లు ఏమీ లేవు. ఖాళీ ప్లేస్లు ఉంటే మరి మీ సొంత స్వలాభాల కోసం మరి వాడుకుంటుంటే ప్రజలు చూడాలి, దీన్ని క్వశ్చనించాలి, దీని మీద మాట్లాడాలని చెప్పి యానం కాంగ్రెస్ పార్టీ నుంచి, యువత నుంచి, అలాగే వీసీకే పార్టీ నుంచి మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. దయచేసి యానం ప్రజలు ఎలాంటి గ్రహించండి. ఎందుకంటే తెలియక మేము మోసపోయాం, తెలిసి మీరు కూడా మనం ఫ్యూచర్ లో మోసపోకూడదనే ఉద్దేశంతో మరొకసారి తెలియజేస్తున్నాను. ఇది ఎమ్మెల్యే ఫండింగ్ నుంచి ఆయన డబ్బులు ఇచ్చి కట్టించుకుంటున్నారంట. మరి ఎంత దారుణం చూడండి, ఎమ్మెల్యే ఫండింగ్ ఎంత దారుణం చూడండి. ఇల్లు లేకుండా కట్టించుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ఈ రోజు నేను చెప్తున్నాను కదా, అది చూడండి, అక్కడ రోడ్ల మీద కూర్చున్నా మీ వీడియోస్ లో చూస్తే మీకు కనబడుతుంది. ఆ రోడ్లన్నీ దారుణంగా అయిపోయినాయి. అటువంటి ఎమ్మెల్యే ఫండ్ అక్కడ ఉపయోగించవచ్చు కదా, ఎమ్మెల్యే ఫండ్ అక్కడ ఉపయోగించరేమో మీ సొంత స్వలాభాల కోసం. చాలా తప్పు జరుగుతుంది సార్ యానంలో, చాలా అన్యాయం జరుగుతుందండి.
తెలుసుకొచ్చింది ఏంటంటే 20 సంవత్సరాల కిందట సుభద్నారాయణకి అక్కడ మొగ గార్డెన్, తిరుపతి గార్డెన్, ఇలాంటి కొన్ని వీధులు ఉన్నాయి అక్కడ. ఈ రోజు కూడా మెటల్ రోడ్డు కూడా వేయలేదు కనీసం అక్కడ. అలాగే దర్యాలదిప్పలో కూడా కొన్ని కాలనీలో కూడా మెటల్ రోడ్లు వేసారు కానీ సీసీ రోడ్లు వేయలేదు. ఇలాంటి ఎన్నో 20 సంవత్సరాల మట్టి నుంచి కూడా లేదు ఈ రోజుకి. నిన్న కాక మొన్న వేసిన లేఅవుట్ ఇది గట్టిగా వేసి ఉంటే 10 సంవత్సరాలు కూడా అవ్వదు. పైగా డబ్బులున్న లేఅవుట్ ఇది. ఈ లేఅవుట్ అంతా కూడా పైగా డబ్బులున్న రిచ్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రిచ్ ఎంప్లాయర్స్, అక్కడ లేబర్ ఎస్సీలు బీసీలు అన్న లేబర్ అందరూ ఆ ఏరియాలో దర్యాలదిప్ప కానీ సుభద్నారు కానీ ఇలా పారంపేట దగ్గరలో అన్ని అలాంటి దిక్కులు కూడా వేయకుండా వీళ్ళందరూ రిచ్ ఫ్యామిలీలు ఒక్కొక్క బిల్డింగ్ కోటి రూపాయలు 2 కోట్ల రూపాయల బిల్డింగ్లు కట్టిన ఏరియాలో ఈ రోజు ఈ రకంగా అతను సొంత గవర్నమెంట్ డబ్బులతో వేయించుకున్నాడంటే చాలా దారుణమైన పరిస్థితి. యానం ప్రజలందరూ కూడా గమనించాలా. 70 మీటర్లు ఇల్లులు, అందరు పేదోళ్ళు, లేబర్, కూలి పని చేసుకున్న వాళ్ళు, ఫిషర్మ్యాన్లు, ఎస్సీలు, ఇలాంటి ఏరియాలో కూడా ఈ రోజుకి అతను సరిగ్గా రోడ్లు వేయలేదండి. 20 సంవత్సరాలు అవుతుంది వేసి. అక్కడ చింత వీధులు, బల్లా వీధులు, ఇలా కొన్ని వీధులు ఉన్నాయి. సుభద్నారం ఆనికి అలాగే పెట్రోల్ బంక్ వరకు, కృష్ణపేట పెట్రోల్ బంక్ వరకు కూడా, అలాగే దెర్రెలదిప్ప, కనకాలపేట, గిరినగర్, ఇలాంటి వీధులు ఎన్నో ఉన్నాయి. మెట్టుకూరు చిన్న చిన్న వీధులు ఉన్నాయి. కొన్ని కొన్ని వీధులు మెటల్ రోడ్డు కూడా వేయలేదండి. యానం ప్రజలందరూ గమనించాలా. అటు Mallidi Krishna Rao కూడా అతను నెగ్గినప్పుడు అతను ఏరియా డెవలప్ చేసుకోవటం, ఇది నెగ్గినప్పుడు ఇతను ఏరియా డెవలప్ చేసుకోవటం, వీళ్ళిద్దరు కూడా ఎవరు రిచ్చో ఎవరు డబ్బులు ఉన్న ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఉద్యోగాలండి. అలాంటి డెవలప్మెంట్ ఏరియాలని వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. ప్రజలందరూ గమనించండి.